సాధారణంగా మనం తెలుగులో ఒక సామెత వింటుంటాం, వైద్యో నారాయణో హరి అని. అంటే వైద్యం చేసేవాడు నారాయణుడితో సమానమని, అంటే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తితో సమానమని. ఎందుకనంటే ప్రతి వృత్తి మనం డబ్బు కోసమే చేస్తుంటాం. డబ్బు, మనకి సొసైటీలో పలుకుబడి, మన జీవిత ఆశయాలు, ఇవన్నీ మనకి మైండ్లో ఉంటాయి. కానీ వైద్య బృందంలో పనిచేసే వాళ్ళు అంటే డాక్టర్లు కానివ్వండి, నర్సులు కానివ్వండి, కాంపౌండర్లు కానివ్వండి, అక్కడ ఆసుపత్రిలో పనిచేసే క్లీనర్స్ కానివ్వండి, ఎంతో కొంత సేవాభావం లేకపోతే వాళ్ళు ఆ పని చేయలేరు. ఎందుకనంటే ఎంత డబ్బు ఇచ్చినా కూడా మనం నర్సుగా కానీ లేకపోతే వేరే విధంగా కానీ పనిచేయడం చాలా కష్టంగా ఉంటుంటుంది. అంటే మనకి సేవాభావం ఉంటే తప్ప, సేవా దృక్పథం ఉంటే తప్ప మనం ఇటువంటి రంగాల్లోకి అడుగు పెట్టలేం. అలాంటి రంగంలో ఉంటూ ఒక బాధ్యత గల డాక్టర్గా వ్యవహరిస్తూ ఒక వ్యక్తి చేసిన పని ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేస్తుంది. ప్రస్తుతం ఇంటర్నెట్ను షేక్ చేసి పాడేస్తుంది. అయితే 4 ఏళ్ల చిన్నారి బాబును వాళ్ళ అమ్మా నాన్న దగ్గు వస్తుంది పిల్లాడికి బాగా అని చెప్పేసి హాస్పిటల్కి తీసుకొచ్చారు. అయితే హాస్పిటల్లో డాక్టర్ ఎక్కడికి ఎంతకి రాకపోయేటప్పటికి సరే పిల్లాడిని కూర్చోబెట్టి, పిల్లాడు బాగా దగ్గేస్తున్నాడు కదా అని చెప్పేసి కూర్చోబెట్టి తల్లిదండ్రులు పక్కకు వచ్చారు. అంటే డాక్టర్ని పిలవడానికి, రిసెప్షన్లో అడగడానికి. ఈలోపు ఏమైంది అంటే ఒక డాక్టర్ లోపలికి వచ్చి ఆ పిల్లాడితో ఏమైంది నీకు అని అడిగాట. అంటే విపరీతంగా దగ్గు వస్తుంది అంటే అవునా అని చెప్పేసి తన జేబులో ఉన్న సిగరెట్ని తీసి పీల్చు, ఈ సిగరెట్ పీలిస్తే నీకు దగ్గు తగ్గిపోతుంది అంటూ ఆ పిల్లాడికి సిగరెట్లు ఇవ్వటం మొదలుపెట్టాడు. అయితే ఆ పిల్లాడు తాగలేక విపరీతంగా దగ్గుతుంటే, దగ్గుతావేంటి, గట్టిగా లోపలికి పీల్చు, ఇంకా పీల్చు, అప్పుడు నీకు దగ్గు తగ్గిపోతుంది అంటూ చెప్పాడు. ఆ అబ్బాయి పీల్చలేకపోతుంటే నువ్వు సరిగ్గా పీల్చట్లేదు, నేను పీలుస్తానుండు అని చెప్పేసి తను పీలుస్తూ మళ్ళీ అదే సిగరెట్ని పిల్లాడి నోట్లో పెట్టడం జరిగింది. అయితే ఆ పిల్లాడి చేతిలో అంటే నోట్లో పెట్టిన సిగరెట్ డాక్టర్ చెప్పాలి అంటే విపరీతంగా తాగేస్తున్నాడు అనమాట. అతను డాక్టరే, చూసిన వాళ్ళు ఎవరు కూడా నమ్మలేదు. అయితే ఇదంతా కూడా దూరం నుంచి ఉన్న ఒక కాంపౌండర్ వీడియో తీశాడనమాట. అంటే ఆ డాక్టర్ ఎంతలాగా హాస్పిటల్లో వెర్రివేషాలు వేస్తున్నాడో అప్పటికే మనకు ఒక క్లారిటీ వచ్చి ఉండాలి. అయితే ఇక ఆ వీడియోని CMO అంటే చీఫ్ మెడికల్ ఆఫీసర్కి పంపించడంతో ఇక వెంటనే ఆ డాక్టర్ని ఉద్యోగంలోంచి తీసి పడేయడం జరిగింది. ఆ బాబు పరిస్థితి కూడా కొంతవరకు చాలా క్రిటికల్ అయింది. ఎందుకంటే ఆపకుండా 5 నిమిషాల పాటు అలాగ పొగ పీల్చేటట్టు చేస్తే ఆ పిల్లాడు మాత్రం ఎంత తట్టుకుంటాడు? 4 ఏళ్ల పిల్లాడు, 4 ఏళ్లకు సంబంధించిన ఊపిరితిత్తులు ఆ పిల్లాడికి ఉంటాయంటే ఆ పొగ చూలుకుపోయి లోపల చాలా ఇబ్బంది పడ్డాడు ఆ బాబు. దాదాపుగా ఒక రోజున్నర పాటు ఐసీయూలోనే ఉన్నాడు. ఇటువంటి దరిద్రపు గుడ్డు పనులు చేస్తూ డాక్టర్ల పేరు పరువు తీస్తున్నారు ఇటువంటి చెడ్డ డాక్టర్లు.